నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు వ్యాపార భాగస్వాముల విషయంలో భిన్నమైనటువంటి ఆలోచనలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. చిన్నపిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపారాలను విస్తరింపచేసే ఆలోచనలో ఉంటారు. పెద్దవారితో సమావేశమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కామాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కామాక్షి స్తోత్రమును పారాయణం చేయటం, దీపారాధన అమ్మవారికి సమర్పణ చేయటం మంచిది. వృషభ రాశి వారు మానసికంగా కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. మనస్సులో ఉన్నది దాచుకోకుండా బయట పెట్టే ప్రయత్నాలు చేస్తుంటారు. వాహనాలు నడిపే సందర్భంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవటం మంచిది. ఈ రోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ కేతుగ్రహ కవచమును పారాయణం చేయండి. మిథున రాశి వారు పెద్దవారిని కలుసుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. ముఖ్యమైనటువంటి సమూహానికి బాధ్యత వహించే ప్రయత్నాలు చేస్తుంటారు. ఆర్థిక ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. అలౌకిక విషయాలకు దూరంగా ఉండటం మంచిది. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాత్రిపుర సుందరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ త్రిపుర భైరవి స్తోత్రమును పారాయణం చేయాలి. కర్కాటక రాశి వార్లకు సౌకర్యాలు ఇబ్బంది పెడుతుంటాయి. ప్రచార ప్రసార సంబంధమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వార్లకు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో సంయమనంతో వ్యవహరిస్తూ ఉండాలి. రహస్య సంబంధమైనటువంటి పరిశోధనలు చేస్తుంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సిద్ధమంగళ స్తోత్రమును పారాయణం చేయాలి. సింహరాశి వారు ఆరోగ్యాలను కాపాడుకోవాలి. ఔషధ సేవన విషయంలో సమయాన్ని దాటిపోకూడదు. అలాగే స్త్రీలు తమ తమ అభిప్రాయాలను జాగ్రత్తగా వ్యక్తపరుస్తూ ఉండాలి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గురు అష్టక స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. కన్యారాశి వారు ఈరోజు ఇతరులతో మాట్లాడే సందర్భంలో అనవసరమైనటువంటి ఆలోచనలు చేస్తుంటారు. చేపట్టిన పనులు మంచి ఫలితాలను సాధించుకునేందుకు తీవ్రంగా కష్టపడుతూ ఉంటారు. ఉద్యోగ జీవనం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ గోపాలస్వామి వారి దశావతార స్తోత్రమును పారాయణం చేయటం మంచిది.
తులారాశి వారు ఏవైతే మీకు కలిసి రానిటువంటి పనులుంటాయో అలాంటి పనుల విషయంలో చాకచక్యంగా తెలివిగా వ్యవహరించి విశేష ఫలితాలను పొందగలుగుతారు. సకాలంలో ఆ పనులను కూడా పూర్తి చేసుకుని లక్ష్యాలకు చేరుకోగలుగుతారు. కొన్ని కొన్ని సందర్భాల్లో పెద్దవారు మీకు సహకరించే అవకాశాలు ఉన్నాయి. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. దూర ప్రయాణాలు చేసే సందర్భాలు, ఆలోచనలు కనిపిస్తున్నాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామచంద్ర స్వామి వారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు రాజకీయపరమైనటువంటి అంశాల్లో భిన్నంగా వ్యవహరిస్తూ ఉంటారు. విమర్శలను పట్టించుకోకూడదు. ఉద్యోగ జీవనంలో పనుల యొక్క ఒత్తిడి పెరుగుతుంది. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి సప్తశ్లోకి పారాయణం చేసుకోవటం మంచిది. ధనుసు రాశి వారు ధనం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇతరులకు సహాయ సహకారాలు అందించే ప్రయత్నం చేస్తుంటారు. మీ సహకారం, మీ సహాయం తీసుకుని మీకు ఉపయోగపడకుండా కొంతమంది దూరం జరిగిపోతూ ఉంటారు. వివిధ రూపాల్లో అప్పుల భారాలు కూడా పెరుగుతూ ఉంటాయి. వేరు వేరు రూపాలలో కుటుంబపరమైనటువంటి ఖర్చుల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ నారాయణ స్వామి వారి కవచమును పారాయణం చేయండి. మకర రాశి వారు సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో కావచ్చు, ఇతర ఎలాంటి స్థలాల్లో కావచ్చు, ఎదుటి వారిని తక్కువ చేసి చూడకూడదు. గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకుంటూ ఉండాలి. ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. అలాగే ఉద్యోగ జీవనం మిశ్రమంగా ఉంటుంది. వివిధ రూపాల్లో గృహ నిర్మాణాది కార్యక్రమాల కోసం ధనాన్ని సేకరించే ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం జగన్నాథుడు. మీరు చేయవలసిన పూజ మధురాష్టకమును పారాయణం చేయండి. కుంభరాశి వారు వ్యవసాయపరమైనటువంటి కార్యక్రమాల్లో అభివృద్ధిని సాధించుకుంటారు. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబపరమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. తీర్థయాత్రలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అనంత పద్మనాభ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించాలి.
మీనరాశి వారు ఇతరులతో ఒప్పందాలు కుదుర్చుకునే సందర్భంలో జాగ్రత్తగా పత్రాలను పరిశీలన చేయటం మంచిది. పెద్దవారి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనుల విషయంలో ఒత్తిడి ఏర్పడుతుంది. విందు వినోదాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.